Hi viewers, welcome to Mega nine T V box office. నేను జనని. Daring and dashing director Puri Jagannadh Liger, Double iSmart చిత్రాలతో వరుసగా ఫ్లాప్లు ఇవ్వడంతో నెక్స్ట్ మూవీ ఎవరితో చేస్తాడు, ఎవరు డేట్స్ ఇస్తారు అనుకుంటే ఊహించని విధంగా కోలీవుడ్ స్టార్ విజయ్ సేతుపతితో సినిమాను అనౌన్స్ చేసి షాక్ ఇచ్చాడు. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరుగుతోంది. జూన్ నుంచి ఈ సినిమాని పట్టాలెక్కించాలి అనుకుంటున్నారు. అయితే ఊహించని విధంగా పూరిపై ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. పూరిపై ఫ్యాన్స్ ఫైర్ అవ్వడం ఏంటి, అసలు ఏం జరిగింది? పూరి టెంపర్ తర్వాత చాలా సినిమాలు చేసినప్పటికీ ఇస్మార్ట్ శంకర్ మూవీతో బ్లాక్ బస్టర్ సాధించాడు. ఆ తర్వాత తీసిన లైగర్, డబుల్ ఇస్మార్ట్ చిత్రాలు డిజాస్టర్లు అవ్వడంతో ఆయనతో సినిమా చేయడానికి ఏ తెలుగు హీరో ఇంట్రెస్ట్ చూపించలేదు. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో కోలీవుడ్ స్టార్ విజయ్ సేతుపతి పూరితో సినిమా చేసేందుకు ఓకే చెప్పాడు. ముందు ఇదేదో గాసిప్ అనుకున్నారు. అయితే ఉగాది రోజున అఫీషియల్ గా అనౌన్స్ చేయడంతో టాలీవుడ్ లోనే కాదు కోలీవుడ్ సినీ జనాలు కూడా షాక్ అయ్యారు. అయితే కోలీవుడ్ మీడియా అండ్ సోషల్ మీడియాలో పూరి అవుట్ డేటెడ్ డైరెక్టర్, అతనితో విజయ్ సేతుపతి సినిమా చేయడం ఏంటి అంటూ పోస్టులు పెట్టడం వైరల్ అయింది. గత సంవత్సరం మహారాజా సినిమాతో బ్లాక్ బస్టర్ సాధించాడు విజయ్ సేతుపతి. అయితే డిజాస్టర్లలో ఉన్న పూరితో సినిమా చేయడం ఏంటి అని ఫ్యాన్స్ సేతుపతిని ప్రశ్నిస్తున్నారు. కొందరు తమిళ మీడియా వాళ్ళు కూడా పూరితో సేతుపతి జట్టు కట్టడంపై ఎద్దేవా చేస్తూ పోస్టులు పెట్టి తమిళ అభిమానులను రెచ్చగొడుతున్నారు. పూరిని కించపరిచేలా పోస్టులు పెడుతున్నారు. ఒక అభిమాని అయితే పూరి మీద దారుణంగా కామెంట్స్ చేయగా శాంతను భాగ్యరాజ్ అనే నటుడు అతన్ని మందలిస్తూ రిప్లై ఇచ్చాడు. పూరి లాంటి పెద్ద దర్శకుడి గురించి అలా మాట్లాడొద్దని అతడికి హితవు పలికాడు. దీంతో ఆ వ్యక్తి పోస్ట్ డిలీట్ చేశాడు. పూరిపై చాలా మందికి నమ్మకం పోయింది. మరి వాళ్ళందరికీ పూరి ఈ సినిమాతో సరైన సమాధానం చెప్తాడేమో చూడాలి.